హాయ్ అండి, నా పేరు రమేష్. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకున్నాను. అలాగే ఈరోజు మన టాపిక్ ఏంటంటే బిగ్ బాస్ ఎయిట్. ఈరోజు బిగ్ బాస్ ఎయిట్ ఎపిసోడ్లో అసలు నిజంగా శేఖర్ బాషా ఎందుకు ఎలిమినేట్ చేశారో నాకే అర్థం కావట్లేదు. మెయిన్ తుప్పాస్ గాడు పృథ్వీ, ఆ పృథ్వీ తర్వాత సోనియా, వీళ్ళిద్దరు కూడా నామినేషన్లో ఉన్నారు. మరి అసలు చాలా మంది చెప్తున్నారు రివ్యూస్లో, కానీ పృథ్వీ వెళ్ళిపోతారని చెప్పారు. మరి శేఖర్ బాషా ఎందుకు వెళ్ళిపోయి నాకదు. ముందు రోజే చాలా సంతోషకరమైన వార్త చెప్పారు నాగార్జున సార్, ఏంటంటే తనకి బాబు పుట్టాడని. నిజంగా ఈ బిగ్ బాస్ ఎయిట్లో కరెక్ట్గా స్ట్రైట్గా మాట్లాడి ఏదంటూ దాపరికం లేకుండా స్ట్రైట్గా మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శేఖర్ బాషా. మిగతా వాళ్ళంతా టూ ఫేస్ పెట్టుకుని వచ్చారు ఇక్కడికి నిజంగా చెప్పాలంటే, ఈవెన్ మణికంఠ కూడా. ఎందుకంటే వీళ్ళంతా ఒక ఇది ఉపయోగిస్తారు, ఏమని బిగ్ బాస్లో ఎలా నడుచుకోవాలని చెప్పి ప్రతి బిగ్ బాస్ సీజన్ చూసి వచ్చినట్టు ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. కాకపోతే శేఖర్ బాషా అలా కాదు, తన రియాలిటీ చూపిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎలా ఉన్నాడో అదే కొనసాగించాడు బిగ్ బాస్లో. కాకపోతే ఇక్కడ శేఖర్ బాషా ఎలిమినేట్ అవ్వడం నాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే సోనియా ఎంత వరస్ట్ క్యాండిడేట్ అంటే మరొకరు లేనే లేరు. మరి ఈ పృథ్వీ వీడంత వరస్ట్ క్యాండిడేట్ ఇంకో లేడు. ముఖ్యంగా వీళ్ళు వెళ్ళిపోతారు అంటే ఇంకా ఆదిత్య ఓం కూడా చెప్పాలంటే శేఖర్ బాషాతో పోల్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వేస్ట్ అనే చెప్పాల్సింది. శేఖర్ బాషా దగ్గర కంటెంట్ ఉంది, మాట్లాడగల స్టామినా ఉంది, పాయింట్ పట్టుకుంటే కరెక్ట్ పాయింట్ పట్టుకుంటూ సొల్లు కబుర్లు మాట్లాడు. మరి నాకు అర్థం కావట్లేదు ఆదిత్య ఓం గారు అసలు బిగ్ బాస్ అంతా వాళ్ళంతా రాసుకుంటారో ఏమో నాకు తెలియదు, ఎవరిని ఎలిమినేట్ చేయాలైందండి. లేకపోతే నాకు అర్థం కావట్లేదు, వాళ్ళ లోపల ఉన్న వాళ్ళకి అవకాశం ఇవ్వడం ఏంది ఎలిమినేట్ చేయడానికి? ఓటింగ్ పెట్టారు కదా మీరేనా, అదే ఓటింగ్ పరంగా పెట్టండి. వాళ్ళు చెప్పితే ఎలిమినేట్, ఎందుకంటే ఇప్పుడు రెండు వారాలు జరిగింది కదా, ఈ రెండు వారాల్లో వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్న గొడవలు జరుగుండొచ్చు. ఆ గొడవల ద్వారా కూడా మనసులో పెట్టుకొని కూడా ఎలిమినేట్ చేసి ఉండొచ్చు, అయి ఉండొచ్చు కదా. మరి వాళ్ళు చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి అతను బలైపోయాడు ఈరోజు. ఎందుకంటే మీరు ఓటింగ్ పెట్టినప్పుడు పర్ఫెక్ట్గా పెడితే ఈరోజు శేఖర్ బాషా బలవడు. నిజంగా చెప్పాలంటే ఓటింగ్ పరంగా పెట్టుంటే చాలా మంది రివ్యూస్ చెప్పారు. నేను ఆదిరెడ్డి, ముఖ్యంగా నేను ఆదిరెడ్డి రివ్యూస్ ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే అతను బిగ్ బాస్కి వెళ్ళాడు, చాలా రివ్యూస్ చెప్పాడు, కరెక్ట్గా చెప్తున్నాడు, ఎవరికి ఒత్తాస పలకట్లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. కానీ నేను ప్రతిరోజు ఆదిరెడ్డి రివ్యూస్ చూస్తున్నాను, అతను చెప్పే రివ్యూస్లో ప్రతి రివ్యూస్లో పృథ్వీ లాస్ట్లో ఉన్నాడు. మరి ఈ రోజు ఏందో నాకు అర్థం కాలేదు, శేఖర్ బాషా వెళ్ళిపోయాడు తుఫాస్గా. నిజంగా చెప్పాలంటే ఈ ఎపిసోడ్ ఎంత వేస్ట్ ఎపిసోడ్ అంటే అసలు నిజంగా అంత వరస్ట్గా ఉంది. ఏమో ఏం మనుషులు నాకు అర్థం కావట్లేదు. శేఖర్ బాషా అసలు ఎటువంటి వ్యక్తి తెలుసా, పట్టుకున్నాడంటే పాయింట్ పిండేస్తాడు అంతే. మిగతా వాళ్ళంతా డమ్మీగాళ్ళే, వాళ్ళంతా ఏంటంటే సిచ్యువేషన్ దగ్గరికి మాట్లాడతారు. ఆ సోనియా చూస్తే నోరేసుకుని గగిగిని మాట్లాడుద్ది, వాడు చూస్తే పృథ్వీ గారు చూస్తే అంతా డబుల్ గేమ్లే, వాడు అంతా రాంగ్ రాంగ్ గేమ్లు ఆడుతాడు. కనీసం నాకు సార్ ఒక్క మాట కూడా ఉన్నాయి ఏమనకుండా వదిలిపెట్టారు. సోనియా కానీ అలాగే, మరి యష్మి కానీ అసలు ఏంటి అసలు బిగ్ బాస్ అంటే మీకు ఎవరైతే నోర్లు వేసుకొని మాట్లాడతారో వాళ్ళు ఉండాలనుకుంటున్నారా? సరైన వ్యక్తి కోల్పోయింది బిగ్ బాస్. నిజంగా చెప్పాలంటే అట్టర్ ఫ్లాప్ అయిపోద్ది చూడండి ఇది బిగ్ బాస్ ఎయిట్ అట్టర్ ఫ్లాప్ అయిపోద్ది. ఎందుకంటే పర్ఫెక్ట్ క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారంటే శేఖర్ బాషా. ఎందుకంటే అతను రియాలిటీ ఫేస్, అది అతనికి టూ ఫేసెస్ లేవు, ఒకటే ఫేసు, దాన్నే చూపించాడు. మిగతా వాళ్ళంతా టూ ఫేసే. ఆడున్న వాళ్ళ మెయిన్ క్యాండిడేట్ మీకు తెలియదు కానీ ఈ బిగ్ బాస్లో ఈ సీజన్ మొత్తం లోపల ఉన్న వాళ్ళకి చక్రం తిప్పేది, ఇదంతా నడిపించేది అభయ్ కాదు. వాడు చూసి దానికి చాలా డీసెంట్గా ఉంటాడు కానీ కంత్రి నా కొడుకోడు. ఏంటో నాకు అర్థం కాలేదు. వాస్తవంగా చెప్పాలంటే అబ్బాయితో పోల్చుకుంటే Nikhil hundred hundred percent better, Nabeel super. ఇంకా మనకంటే చెప్పుకుంటేనంటవా అసలు అతను ఏది ఇప్పటికి అర్థం కావట్లా. ఏదో ఒక్కోసారి emotional అయిపోతుంది, ఒక్కోసారి సంతోషంగా ఉంటుంది. అసలు ఈ బిగ్ బాస్ ఏంటో నాకు అసలు ఏం అర్థం కావట్లే. అసలు ఈ సంవత్సరం ఈ సంవత్సరం చూడాలంటే విరక్తి పుడుతుంది. కేవలం శేఖర్ బాషా ఉన్నాడనే ఒక దానికోసం నేను చూశాను, గందరగోళం అయిపోయింది రోజుతో. ఇది నేను చెప్పాలనుకుంది. మీరేమనుకుంటున్నారు, అసలు ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకున్నారు కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. ఉంటారండి.